పచ్చని పల్లెలు విషంగా పరిశ్రమలుగా మారి బుసలు కొట్టు కాటు వేస్తూ ఉంటే, కాటు వేస్తూ ఉంటే భూమాత శోకిస్తూ ఉందిరా, భూమాత శోకిస్తూ ఉందిరా. రైతన్నకు పట్టెడు మెతుకులు అందిస్తలేనంటూ గలగల గంగమ్మ కుమిలిపోతుంది, గలగల గంగమ్మ కుమిలిపోతుంది. గుప్పడి దాహం తీర్చలేనందుకు పచ్చని చెట్లేమో రోదిస్తూ ఉన్నవి, పచ్చని చెట్లేమో రోదిస్తూ ఉన్నవి. ప్రాణవాయువుగా విషంగా మారి, ప్రాణవాయువు విషంగా మారి ఊపిరి తీస్తుంటే నీవు పుట్టిన గడ్డ, ఊపిరి తీస్తుంటే నీవు పుట్టిన నేలపైన విషవలయంగా మారెనురా, విషవలయంగా మారెనురా. అయ్యో పాపమని అనుకుంటే, అయ్యో పాపమని చెంత చేర్చుకుంటే నీ పిల్లలకు లేదురా భవిష్యత్తు, నీ పిల్లలకు లేదురా భవిష్యత్తు. నోటి కాడి ముద్దను తన్నుకపోయినట్టు, నోటి కాడి ముద్దను గద్ద తన్నుక పోయినట్టు. నీ సంపద కొల్లగొట్టి నీ పొలిమరు తగలబెట్టి, నీ సంపద కొల్లగొట్టి నీ పొలిమరు తగలబెట్టి, ఆపదంటే ఉడాయించిపోయేవారు, ఆపదంటే ఉడాయించిపోయేవారు. తప్పని అనుకుంటే ఒకనాటికి ఒప్పిరి, తప్పని అనుకుంటే ఒకనాటికి ఒప్పిరి. పచ్చని పల్లెలేమో విషంగా మారి.